నమస్తే అండి, welcome back to A P K K collections. ఈరోజు మరొక హ్యాండ్లూమ్ షాప్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. CMR హ్యాండ్లూమ్స్ ఆల్రెడీ మనందరికీ తెలుసు కదా, కొత్త షాప్ షాప్ ఓపెనింగ్ వీడియో కూడా మన ఛానల్లో చూసాం కదండి. ఈరోజు స్పెషల్గా కొత్త షాప్లో కొత్త కొత్త శారీస్ ఏమున్నాయో చూసేద్దాము. అట్లాగే డ్రెస్ మెటీరియల్స్ మీద ఆఫర్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, స్కిప్ చేసినట్లయితే మంచి మోడల్ మిస్ అవుతారండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలి. Please subscribe and support me. C N R handlooms కొత్త షాప్ చూసారా ఎంత స్పేషియస్గా ఉందో. స్పెషల్గా ఈ వింగ్ అంతా కూడా ప్యూర్ పట్టు బై పట్టు శారీస్ ఉంటాయండి. ఇక్కడ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, కాటన్ శారీస్ కానివ్వండి, పట్టు డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, మంచి మంచి రీజనబుల్ కాస్ట్కే ఉన్నాయన్నమాట.
ప్రతి కార్మికుడికి కూడా ఇదివరకు గుంట మగ్గం ఉండేది, ఇప్పుడు ఎక్కువ శాతం పైన కూర్చొని, ఎందుకంటే ఈ వర్షాకాల ప్రభావం వల్ల వరద నీళ్ళు వచ్చినాయి, లేకపోతే వర్షాలు వస్తుండడం వల్ల ఇట్టా స్టాండ్ మగ్గాలు ఒకటి ఏర్పాటు చేసి ఇది చేస్తున్నారు. మా CMR హ్యాండ్లూమ్స్లో కూడా మేము ఎందుకంటే కాటన్ బై కాటన్ కానీ కాటన్ బై పొట్టు నేపిస్తానే ఉన్నాం. అయినా కూడా మా సొంత మగ్గాలు సుమారు వంద, మంగళగిరిలోనే సుమారు వంద మగ్గాలు మా దగ్గర ఉన్నాయి. మా చేనేత కార్మికులందరూ కూడా కాటను, పట్టు, రకరకాల వివిధ వస్త్రాలు తయారు చేస్తూ మాకు అందిస్తూ ఉంటారు. ఇది మా షోరూంలో ప్రత్యేకంగా చేసిన ఒక స్టాండ్ లూమ్ అండి ఇది.
CMR నుంచి ఈరోజు ఫస్ట్ మోడల్ అండి. Three piece dress material set అండి. టాప్ వచ్చి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది, బాటమ్ టూ మీటర్స్ వస్తుందండి. అట్లాగే దుపట్టా కూడా మనకి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది అనమాట. Mangalagiri cotton dress material three piece set అనండి ఇది. వీటిలో చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, చూసేద్దాము. స్మాల్ డిజైన్లో కానివ్వండి, చక్కగా ఫ్లోరల్ కానివ్వండి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మీ కలర్ కాంబినేషన్ని బట్టి మీకు కాస్ట్ ఓకే అయ్యి మీరు తీసుకుందామనే ఉద్దేశం ఉంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే మరిన్ని కలర్ ఆప్షన్ ఇస్తారండి. ఈ డ్రెస్ మెటీరియల్ మనకి త్రీ పీస్ సెట్ కేవలం సెవెన్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉందండి విత్ ఫ్రీ షిప్పింగ్. చూడండి, ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్. మంగళగిరిలో ఇప్పుడు ఎక్కువగా టూ పీస్ దొరుకుతుంది కదా, కానీ సిఎన్ఆర్లో మనకి త్రీ పీస్ సెట్ దొరుకుతుందండి విత్ దుప్పట్టా బాటంతో కలిపి ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి ఈ స్టాక్ అయితే మీకు ఇప్పుడు చూపించాను. ఇంకా కలర్స్ అయితే చాలా ఉన్నాయి. మీకు ఈ కాస్ట్ ఓకే అయితే మీకు వాట్సాప్ కాల్ కూడా అవైలబుల్ ఉందండి CMR హ్యాండ్లూమ్స్ నుంచి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. మంగళగిరి కాటన్ డ్రెస్ మెటీరియల్స్లో నెక్స్ట్ మోడల్ అండి. మనకి టాప్ వచ్చి ఇలా చెక్స్ వస్తుందన్నమాట.
చాలా మంచి ఫైన్ క్వాలిటీ కాటన్ అండి ఇది. అట్లాగే బాటమ్ మనకి కలంకారీ డిజైన్స్ లాగా ఇట్లా వచ్చాయన్నమాట, బ్లాక్ ప్రింట్స్ ఇవి. టూ మీటర్స్ బాటమ్ వస్తుంది. అట్లాగే టూ పాయింట్ ఫైవ్ మీటర్స్లో దుపట్టా వస్తుందండి. ఇట్లా డిఫరెంట్గా కావాలి మంగళగిరి కాటన్లో అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పచ్చు. చాలా అంటే చాలా కంఫర్ట్గా చాలా స్మూత్గా ఉందండి కాటన్ అయితే. వీటిలో కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎంతండి దీని cost?
Nine hundred.
Nine hundred రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి స్పెషల్ ఏంటంటే బాటమ్ అనమాట. బాటమ్ కలంకారీ ప్రింట్స్ వస్తుంది కాబట్టి అది డిఫరెంట్గా ఉంటుంది. చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. ప్రతి కాటన్ కూడా మనకి చాలా ఫైన్ క్వాలిటీ అనమాట. వీటిలో కూడా చాలా కలర్ ఆప్షన్ అయితే ఉందండి. ఈ కాస్ట్ ఓకే అయితే మీకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే మరిన్ని కలర్ ఆప్షన్ ఇస్తారు. టాప్ వచ్చి చెక్స్ వచ్చింది, బాటమ్ వచ్చి మనకి కలంకారీ ప్రింట్ వచ్చిందనమాట. మనం వీటి లెగిన్స్ పేరప్ చేసుకొని ఇది కూడా టాప్గా స్టిచ్ చేయించుకోవచ్చు. అంత బాగున్నాయి అన్నమాట. చాలా స్మూత్గా చాలా కంఫర్ట్గా ఉందండి. ఫైన్ క్వాలిటీ కాటన్ ఇది. నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ మోడల్ అండి CMR హ్యాండ్లూమ్స్ నుంచి నెక్స్ట్ డ్రెస్ మెటీరియల్ అండి. ఇది కూడా త్రీ పీస్ సెట్ వస్తుంది. మనకి వీవింగ్లోనే బూటీస్ వస్తాయి కదా, ఆ మోడల్ అనమాట. టాప్ వచ్చి డార్క్ కలర్ ఇచ్చారు కదా, చాలా బాగుందండి. దానిపైన మనకి ఏదైతే బూటీ వచ్చిందో అదే కలర్లో మనకి బాటమ్ అవైలబుల్ ఉంటుంది. బాటమ్ ఇది. అట్లాగే దుపట్టా వచ్చేటప్పటికి చందేరి టైప్లో వచ్చిందండి. ప్రింట్ అయితే చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఆఫీస్ వేర్కి కానివ్వండి, కాలేజ్కి కానివ్వండి, చాలా బాగుంటాయి. స్టిచ్ చేయించిన తర్వాత చాలా అంటే చాలా అఫీషియల్గా ఉంటాయండి ఈ డ్రెస్ మెటీరియల్స్. వీటి కాస్ట్ ఎంతండి? ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. కలర్స్ అయితే చాలానే ఉన్నాయి. నేను మీకు శాంపుల్కి ఒక ఫోర్ మోడల్స్ అయితే ఫోర్ మోడల్ కలర్స్ అయితే చూపిస్తున్నాను. చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు. చాలా బాగున్నాయండి. ఈ ఈ టైప్ ఆఫ్ కాటన్ అయితే మనకి ఏ కాలంలో అయినా చాలా కంఫర్ట్గా ఉంటాయి కాబట్టి, అట్లాగే దుపట్టా వచ్చి మనకి చందేరి ఇచ్చి వచ్చింది కాబట్టి ఇంకా కొంచెం గ్రాండ్గా కనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ మోడల్ చూద్దాం. టాప్ వచ్చి మనకి చక్కగా థ్రెడ్ వీవింగ్తోనే వచ్చిందనమాట. ఇన్బిల్ట్ థ్రెడ్ వీవింగ్ వచ్చింది. పన్నా కూడా మనకి చాలా పెద్దగా వస్తుందండి. టాప్ వచ్చి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది. అట్లాగే మనకి దుపట్టా కూడా విత్ టాజల్స్తో కలిపి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుందండి. బాటమ్ మనకి కాంట్రాస్ట్ అనమాట. టాప్కి బాటమ్కి కాంట్రాస్ట్ వస్తుంది. సేమ్ కలర్లో మనకి దుపట్టా వస్తుంది అనమాట. బాటమ్ టూ మీటర్స్ ఉంటుందండి. చాలా బాగుంటాయండి ఇవి, చాలా అఫీషియల్గా ఉంటాయి. ఈ డ్రెస్ కాస్ట్ ఎంతండి?
థౌజండ్ పడుతుంది.
థౌజండ్ రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఓన్లీ సెలెక్టెడ్ పీసెస్ మాత్రం చూపిస్తున్నానండి. ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, మీరు చెక్ చేసి తీసుకోవచ్చు. వీవింగ్లోనే వచ్చిన బుటీస్ అన్నమాట ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి.
అఫీషియల్గా ఉండాలి, ఆఫీస్ వేర్గా కావాలనుకునే వాళ్ళకి ఇవి బెస్ట్ ఆప్షన్ అనమాట. స్టిచ్ చేయించిన తర్వాత చాలా నీట్గా ఉంటాయండి లుక్ అయితే మాత్రము. త్రీ పీస్ సెట్ అవైలబుల్గా ఉన్నాయి CMR హ్యాండ్లూమ్స్ నుంచి. థౌజండ్ రూపీస్కి త్రీ పీస్ సెట్ అనమాట. నెక్స్ట్ మోడల్ చూద్దాం. CMR హ్యాండ్లూమ్స్ నుంచి నెక్స్ట్ మోడల్ డ్రెస్ మెటీరియల్ అండి. చూసారా ఇది ఎంత ట్రెండింగ్గా ఉందో. కాటన్ టాప్కి ప్యాచ్ వర్క్ ఇచ్చారండి విత్ కలంకారీ. ఎందుకు ఈ కలంకారీ ప్యాచ్ వర్క్ వచ్చిందంటే బాటమ్ అండ్ దుపట్టా మనకి కలంకారీ ఇచ్చారనమాట. ప్లెయిన్గా కాకుండా కొంచెం ప్యాచ్ వర్క్ వచ్చేటప్పటికి ఇవి టీనేజర్స్ కూడా చాలా బాగుంటాయండి. ఈ టైప్ ఆఫ్ డ్రెస్ మెటీరియల్స్ వచ్చి త్రీ పీస్ సెట్ అండి. ఇది కూడా బాటమ్ టూ మీటర్స్ వస్తుంది, దుపట్టా మనకి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుందండి. ప్యాచ్ వర్క్తో చాలా ట్రెండింగ్గా ఉన్నాయి కదా. ఈ డ్రెస్ మెటీరియల్ ఎంతండి?
Thirteen hundred
thirteen hundred రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. సింగిల్ సింగిల్ డ్రెస్ మెటీరియల్ కూడా మనకి ఫ్రీ కొరియర్లోనే వచ్చేస్తుంది కాబట్టి మనం చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. కలర్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయండి, చూసేద్దాము. పేస్టల్ కలర్స్ కానివ్వండి, డార్క్ కలర్స్ కానివ్వండి, అఫీషియల్ కలర్స్ కానివ్వండి, ఏ కలర్ కావాలనుకున్నా మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ కాస్ట్ ఓకే అయ్యి ఈ మోడల్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అప్పుడు మీకు ఏ కలర్ కావాలన్నా ఇంకా కలర్ ఆప్షన్స్ కావాలన్నా ఇస్తారు. అలాగే ఓపెన్ పిక్ కావాలన్నా పెడతారనమాట. నెక్స్ట్ మోడల్ చూద్దాం. మోడల్ చూద్దామండి. ఇందాక మనం ఏదైతే ప్యాచ్ వర్క్ చూసామో అదే టైప్లో ఇది ప్రింట్ అనమాట. ప్రింట్ అయితే ప్రింట్ గ్యారంటీ అండి. మనకి టాప్లో చక్కగా ఒక ప్రింట్ పెద్దదైతే వచ్చింది. టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుందండి. ఇది కూడా చాలా ట్రెండింగ్ కలెక్షన్. ఇవి స్పెషల్గా మనకి స్టూడెంట్స్ కోసం పేరప్ చేసిన ఒక టైప్ ఆఫ్ మోడల్ అనమాట. మనకి బాటంలో కూడా ప్రింట్ వస్తుంది అనమాట. అలాగే దుపట్టాలో కూడా ప్రింట్ వస్తుంది. చాలా ట్రెండింగ్గా ఉంటాయండి. ఈ మోడల్ కాస్ట్ ఎంత అండి?
thirteen hundred
thirteen hundred రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి కూడా త్రీ పీస్ సెట్ కాబట్టి చక్కగా మనం పర్చేస్ చేసుకోవచ్చు. కలర్స్ అయితే పేస్టల్ కలర్స్ ఉన్నాయండి. అట్లాగే డార్క్ కలర్ కావాలన్నా ఆ కాంబినేషన్ కూడా ఉంటుంది. ఎక్కువగా మనకి వీటిల్లో టాప్ కానివ్వండి, బాటమ్ కానివ్వండి, దుపట్టా కానివ్వండి వైట్ బేసిస్లో వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయి ప్రింట్స్ అయితే మాత్రం ప్యూర్ గ్యారంటీ ప్రింట్స్ అండి. ఇంకా నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ చూస్తున్నాం కదా, వాటిలో నెక్స్ట్ మోడల్ అనమాట. ఇది మనకి టాప్లోనే ఇన్బిల్ట్గా మనకి బుట్టీస్ వస్తాయండి. చక్కగా చిన్న చిన్న బుట్టీస్ చాలా బాగున్నాయి కదా. చిన్న బుట్టీస్తో మనకి ఆల్ ఓవర్ టాప్ అంతా కూడా ఇట్లా ఫిల్ అయి ఉంటుందన్నమాట. బాటమ్ వచ్చి ఏదైతే బుట్టి కలర్ ఉందో ఆ కాంట్రాస్ట్ కలర్లో మనకి బాటమ్ వస్తుంది, టూ మీటర్స్. ఇక ఈ డ్రెస్ మెటీరియల్కి హైలైట్ ఏంటంటే దుపట్టా అనమాట. దుపట్టాలో మనకి బార్డర్లో చక్కగా బుట్టా వచ్చింది. అలాగే థ్రెడ్ లైన్స్ కూడా వచ్చాయన్నమాట విత్ టాజల్స్. ఇది కూడా మనకి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుందండి. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ప్యూర్ అంటే ప్యూర్ కాటన్ అండి. చాలా స్మూత్గా ఉంది ప్రతిదీ కూడా. మనకి టాప్ కానివ్వండి, బాటమ్ కానివ్వండి, దుపట్టా కానివ్వండి, అన్నీ కూడా చాలా ఫైన్ క్వాలిటీతో ఉన్నాయి. చాలా స్మూత్గా ఉన్నాయండి. మనకి కాటన్స్ ఇష్టపడే వాళ్ళకి ఈ కలర్స్, ఈ ప్యాటర్న్ చాలా బాగా నచ్చుతుంది. చాలా అఫీషియల్గా ఉంటాయన్నమాట. వీటిలో నేను వీడియో లెంత్ కారణంగా కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను. నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఈ కాస్ట్ నచ్చినట్లయితే, ఈ మోడల్ నచ్చినట్లయితే తప్పకుండా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే మరిన్ని కలర్ ఆప్షన్ ఇస్తారు. అలాగే ఓపెన్ పిక్ కూడా పెడతారండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది CMR హ్యాండ్లూమ్స్ నుంచి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మనకి ఇది కూడా three piece set cotton dress material అండి. టాప్లో మనకి ఇక్కత్ వీవింగ్ వచ్చింది. చాలా ట్రెండింగ్ కదండి ఇక్కత్ వీవింగ్ వచ్చేటప్పటికి మనకి. అలాగే కాంట్రాస్ట్లో మనకి బోటమ్ వచ్చి ఇట్లా కలంకారీ ప్రింట్స్ వచ్చాయండి. దుపట్టా కూడా మనకి కలంకారీ ప్రింట్ అండి. బాటము చున్నీ వచ్చేటప్పటికి మనకి కలంకారీ వచ్చింది. టాప్ వచ్చి ఇక్కత్ వచ్చింది అనమాట. చాలా డిఫరెంట్గా ఉంటాయండి ఈ టైప్ ఆఫ్ డ్రెస్ మెటీరియల్స్ వచ్చి. ఇది కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో కూడా number of colours, colour combinations అయితే చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ఇక్కత్ టాప్కి వచ్చి బాటము ఇట్లా సెట్ చేసుకోవచ్చు. ఈ బాటమ్స్ మనం ఒక టాప్గా కూడా స్టిచ్ చేయించుకున్నా కూడా యూజ్ అవుతాయి అన్నమాట. చాలా బాగున్నాయి కదా. కలర్ కాంబినేషన్స్ చాలా డిఫరెంట్గా పేరప్ చేశారు. మీకు నచ్చినట్లయితే వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు. ఇవి చాలా ట్రెండింగ్గా ఫాస్ట్ మూవింగ్ ఉండే ఒక డ్రెస్ మెటీరియల్స్ అండి. చాలా బాగుంటాయి, చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. రెగ్యులర్ కాటన్స్లా కాకుండా ఇవి కొంచెం ఎలిగెంట్గా కనిపిస్తాయి, అలాగే డిఫరెంట్ లుక్ వస్తాయి అన్నమాట. మీకు నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసుకోవచ్చు. సింగిల్ డ్రెస్ మెటీరియల్ కూడా విత్ ఫ్రీ షిప్పింగ్లో ఉందండి CMR హ్యాండ్లూమ్స్ నుంచి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ మోడల్ వచ్చి బూటీస్ మోడలే చూసాం కదండి. దాంట్లోనే ఇది పర్టికులర్గా మనకి డబల్ కలర్ వస్తుందన్నమాట. ఏదైతే బోటమ్ ఉందో ఆ కలర్ బుటీ ఉంటుంది, అలాగే కాంట్రాస్ట్గా ఇంకో కలర్ బుటీ కూడా ఉంటుందన్నమాట. చూడొచ్చు మీరు. టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ అనమాట ఇది. చాలా ఎలిగెంట్గా ఉన్నాయండి కలర్స్ అయితే. బుటీ అయితే ఏ కలర్ వచ్చిందో ఆ కలర్లో మనకి బోటం వస్తుంది, దుపట్టా కూడా వస్తుందండి కాంట్రాస్ట్ కలర్లో. వేరే ఒక బుటీ కూడా మనం చూసాం కదా, ఇది కాంట్రాస్ట్ కలర్ వైట్ బుటీ అయితే వచ్చిందనమాట. చాలా బాగున్నాయి కదా. ఈ డ్రెస్ మెటీరియల్ మన కాస్ట్ ఎంత అండి?
Thirteen hundred madam.
Thirteen hundred రూపీస్లో ఈ సెట్ అయితే అవైలబుల్గా ఉందండి. Three piece set C N R handlooms నుంచి. ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ ఆప్షన్ అయితే ఉంది. నేను కొన్ని కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఏదైతే ఈ బుటీ వచ్చిందో ఆ బుటీ మనకి దుపట్టా వస్తుందన్నమాట. ఇది కాంట్రాస్ట్గా వైట్ కలర్ బుటీ వచ్చింది. నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ మోడల్ వచ్చి CMR హ్యాండ్లూమ్స్లో చాలా ట్రెండింగ్గా సేల్ అయ్యే ఒక మోడల్ అండి. కాటన్ డ్రెస్ మెటీరియల్స్లో మనకు తెలుసు కదా, CMR హ్యాండ్లూమ్స్లో డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. అట్లాగే చాలా మంచి క్వాలిటీ కూడా దొరుకుతాయని. ఇవైతే మంగళగిరి కాటన్లో నిజాం బోర్డర్ అండి. హండ్రెడ్ వస్తుంది. హండ్రెడ్ సైజ్ బోర్డర్ అంటారు కదా, అదనమాట. అది టాప్ అనమాట. ఇది టాప్ వస్తుంది. కాంట్రాస్ట్లో మనకి ఇలాగా బోటమ్ వచ్చి ప్రింట్ వచ్చిందండి. ప్రింట్ కూడా మీరు గమనిస్తే చాలా నీట్గా చిన్న సైజ్ డాట్స్ లాగా వచ్చింది కదా, ఇది చాలా బాగుందండి. కొత్తగా వచ్చిన ప్రింట్ కాబట్టి మీకు మళ్ళీ అప్డేట్ చేస్తున్నాను. సో దుపట్టాలో కూడా సేమ్ ప్రింట్ అయితే అవైలబుల్గా ఉందండి. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చి మనకి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. వీటిలో కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు సెలెక్టెడ్ కలర్స్ అయితే నేను చూపిస్తున్నాను. ఏదైతే టాప్ వచ్చిందో టాప్కి కాంట్రాస్ట్గా మనకి దుపట్టా అండ్ బోటమ్ వస్తాయి. వాటి కలర్లోనే మనకి టాప్ పేరప్ చేశారనమాట. కలర్స్ చాలా ఉన్నాయండి, చక్కగా చూస్ చేసుకోవచ్చు. ఇవి అయితే పర్టికులర్గా ఆఫీస్ వేర్కి చాలా అఫీషియల్గా ఉంటాయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. ప్లెయిన్ టాప్కి కలంకారీ బాటమ్ చూసాం కదండి. ఇది నెక్స్ట్ మోడల్ వచ్చి మనకి కలంకారీ టాప్కి ప్లెయిన్ బాటమ్ అండ్ దుపట్టా అనమాట. కాన్సెప్ట్ వైజ్గా ప్లాన్ చేశారనమాట. ఈ టాప్ అండి, ఇది మీరు చూస్తుంది two point five meter top అనమాట. బాటమ్ వచ్చి మనకి ఇట్లా కాంట్రాస్ట్ కలర్ ఇచ్చారు. దుపట్టా కూడా టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది విత్ టాజల్స్. ఎంతండి ఈ డ్రెస్ మెటీరియల్?
పదకొండు వందలు.
ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి ఈ డ్రెస్ మెటీరియల్స్. కలర్స్ అయితే చాలానే ఉన్నాయి. ప్రింట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ప్లాన్ చేశారు. మనం అనుకున్నాం కదా ఇందాక బోటంలో ఏదైతే కలంకారీ ప్రింట్ వచ్చిందో అది టాప్ కుట్టించుకుంటే బాగుంటుందని, అట్లా అదే కాన్సెప్ట్లో ఇట్లా మనకి టాపే కలంకారీ ఇచ్చారనమాట. బాటమ్ అండ్ దుపట్టా వచ్చి ప్లెయిన్ ఇచ్చారు. నెంబర్ ఆఫ్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి కదా. నెక్స్ట్ మోడల్ చూద్దాం. డైలీ వేర్గా చాలా చూసాం కదండి, ఇప్పుడు పార్టీ వేర్ కూడా చూసేద్దాము. ఇది చూసారా, ఈ టాప్ పట్టు టైప్లో కనిపిస్తుంది కదా, షైనింగ్ కూడా చాలా బాగుంది. వన్ ట్వంటీ కౌంట్ కాటన్ అంటండి ఇది. చాలా అంటే చాలా బాగుంది. గట్టి నేత వీవింగ్ వచ్చింది. చక్కగా మనకి ఒక ఫిఫ్టీ బోర్డర్లో నిజాం బోర్డర్ వచ్చిందనమాట. చాలా బాగుందండి టాప్ అయితే. నేను ఇది కాటన్ అని అనుకోలేదు చూడగానే, బట్ ఇది pure one twenty count cotton అనమాట. చాలా బాగుంది. స్పెషల్ ఏంటంటే దీనికి దుపట్టా అండి, అజ్రాక్ ప్రింట్ దుపట్టా వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. టాప్ వచ్చి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్, గట్టి నేత వీవింగ్ అండి ఇది. కలర్ కూడా చాలా గ్లేజింగ్గా ఉందన్నమాట. దుపట్టా హజ్రాక్ ప్రింట్ అండి, చూడొచ్చు మీరు. ఇది ప్యూర్ పట్టుతో వేయించిన హజ్రాక్ ప్రింట్ అనమాట. టాప్ వచ్చి కాటనే, బట్ దుపట్టా వచ్చి పట్టు పైన హజ్రాక్ ప్రింట్ అనమాట. బోటం కూడా కాంట్రాస్ట్గా ఇచ్చారు. ఇది కూడా కాటన్ అనమాట. బట్ దుపట్టా హైలైట్ అని చెప్పచ్చండి ఈ టైప్ ఆఫ్ డ్రెస్ మెటీరియల్కి. హజ్రాక్ ప్రింట్ అంటే మీకు తెలుసు కదా, ఇవి న్యాచురల్ కలర్స్తో వేస్తారు. చాలా అంటే చాలా స్మూత్గా చాలా కంఫర్ట్గా ఉంటుందండి. దుపట్టానే హైలైట్ అని చెప్పొచ్చు ఈ టైప్ ఆఫ్ డ్రెస్ మెటీరియల్కి. కాస్ట్ ఎంత అండి ఇది?
Three six.
త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయి. చాలామంది అడుగుతున్నారండి హజ్రాక్ ప్రింటెడ్ దుపట్టాతో డ్రెస్ ప్లాన్ చేయమని. సో ఇన్నోవేటివ్గా ఆలోచించి ప్లాన్ చేశారనమాట. టాప్ వచ్చి ప్యూర్ కాటన్ అండి. ఇది వన్ ట్వంటీ కౌంట్ కాటన్ అంటారు. చాలా షైనింగ్గా ఉంది. బాటమ్ కూడా కాటన్ బాటమ్ ఇచ్చారు. బట్ దుపట్టా వచ్చేటప్పటికి మనకి అజ్రాక్ ఇచ్చారనమాట. అది కూడా పట్టు పట్టు దుపట్టాకి. చాలా అంటే చాలా బాగున్నాయి కదా, చాలా అఫీషియల్గా ఉన్నాయండి. కలర్స్ అయితే ఇంకా ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే మోర్ నెంబర్ ఆఫ్ కలర్స్ ఇస్తారు. అట్లాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. నెక్స్ట్ మోడల్ వచ్చి పార్టీ వేర్ డ్రెస్ మెటీరియల్స్ చూస్తున్నాం కదండి. CMR హ్యాండ్లూమ్స్ నుంచి pure one twenty count cotton. ఇది హండ్రెడ్ బోర్డర్ అండి. వన్ ట్వంటీ కౌంట్ కాటన్కి ఇది కూడా మెరుస్తుంది చూసారా మీరు. ఇది కూడా పట్టు కాదు, ప్యూర్ కాటనేనండి. బట్ ఇదే సేమ్ మోడల్లో మనం దుపట్టా స్పెషల్గా చూస్తున్నాం కదా, దీనికి కూడా మనకి కాటన్ బాటమే వస్తుంది కాంట్రాస్ట్ కలర్లో. టాప్ వచ్చి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుందండి. ఆల్ ఓవర్ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. మనకి ఈ బోర్డర్ వచ్చి హండ్రెడ్ బోర్డర్ వచ్చింది. దుపట్టా గురించి చెప్పుకోవాలి అంటే ప్యూర్ మంగళగిరి పట్టు దుపట్టా పైన పెన్ కలంకారీ అండి. ప్యూర్ పెన్ కలంకారీ ఇవి చక్కగా మీరు చూడొచ్చు. ప్రతి డిజైన్ కూడా చాలా నీట్గా వేయించారండి. మన మంగళగిరి దుపట్టాస్ పంపించి ఎక్కడికి కాళహస్తికి పంపించి అక్కడ చేత్తో వేసిన ప్రింట్స్ అండి ఇవి. చాలా బాగుంటాయి. ప్యూర్ పెన్ కలంకారీ దుపట్టా కావాలనుకునే వాళ్ళు CMR హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయొచ్చు. ఇవే కాదండి, ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్లో మనకి పెన్ కలంకారీ ప్యూర్ న్యాచురల్ కలర్స్తో వేస్తారు కదా, ఆ పెన్ కలంకారీ దుపట్టా అండి. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇక్కడ నాకు చూపిస్తున్నప్పుడే మంచి పాల స్మెల్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎక్కువగా మీకు పెన్ కలంకారీలో బేసిక్ ఇట్లా క్రీమ్ కలర్ కానీ గోల్డ్ కలర్ కానీ ఉంటుంది. బట్ ఇక్కడ అన్ని కలర్స్ అయితే ట్రై చేశారు. ప్యూర్ పెన్ కలంకారీని అయితే కావాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ దుపట్టాస్ మాత్రమే కాదండి, ఇంకా శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి CMR హ్యాండ్లూమ్స్లో. కావాలనుకునే వాళ్ళు మీరు విజిట్ చేయొచ్చు. ఈ డ్రెస్ మెటీరియల్ ఎంతండి cost? Three thousand five hundred రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయండి.
Three five.
చాలా అంటే చాలా గ్రాండ్ లుక్లో ఉన్నాయి. ఇవి నేను సింపుల్గా మీకు కొన్ని కలర్స్ మాత్రమే చూపించాను. ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేశారనుకోండి, ఇంకా మోర్ నెంబర్ కలర్స్ చూడొచ్చు, మోడల్స్ చూడొచ్చు. ఇంకా నెక్స్ట్ మోడల్ చూద్దాం. CMR హ్యాండ్లూమ్స్ నుంచి నెక్స్ట్ మోడల్ మనం డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా చూడబోతే ఎట్లా, డ్రెస్ మెటీరియల్స్ అంటేనే మంగళగిరి స్పెషల్గా డిజిటల్ ప్రింటెడ్ దుపట్టాస్ అయితే ఎప్పటికీ కూడా హైలైటే కదండి. ఇక్కడ చూడండి మీరు, బోర్డర్ వచ్చి టాప్ అండి ఇది. బోర్డర్ కూడా చూడండి ఎంత పెద్ద బోర్డర్ వచ్చిందో. దుపట్టా వచ్చి మనం డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా చూస్తున్నాము. ప్రింట్స్ అన్నీ కూడా కొత్తగా వచ్చిన ప్రింట్స్ అయితే నేను అప్డేట్ చేస్తున్నాను. వీటిలో మనకి బాటమ్ రాదండి, అందరూ లెగ్గిన్స్ ప్రిఫర్ చేస్తున్నారని బాటమ్ ఇవ్వటం లేదు. సో మీరు టాప్ వచ్చి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుందండి. అట్లాగే దుపట్టా కూడా టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది. ఈ డ్రెస్ మెటీరియల్స్కి హైలైట్ వచ్చి దుపట్టానేనండి. చక్కగా మీకు ఏదైతే బోర్డర్లో వచ్చిందో ఆ కలర్తో పేరప్ చేశారు టాపు. లేదు మీకు ప్రింట్ ఏదైతే ఉందో ఆ కలర్లో పేరప్ చేసుకోవాలన్నా ఆప్షన్ అయితే ఇస్తారండి. కాస్ట్ వచ్చి త్రీ థౌజండ్ రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. ప్యూర్ మంగళగిరి పట్టు దుపట్టాస్ దుపట్టా మీద మనకి డిజిటల్ ప్రింట్ అయితే వేయించారనమాట. నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్ అయితే ఉందండి. పేస్టల్ కలర్స్ కానివ్వండి, డార్క్ కలర్స్ కానివ్వండి, చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది సిఎన్ఆర్లో. మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలన్న వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. లేదా ఆఫ్లైన్లో కావాలి అనుకున్న ఒకసారి షాప్కి విజిట్ చేసినట్లయితే మోర్ కలర్స్ చూడొచ్చు, మోర్ మోడల్స్ చూడొచ్చు అండి. సో ఒక్కసారి అయితే షాప్కి విజిట్ విజిట్ చేయండి. విజిట్ చేసినట్లయితే మరిన్ని కలర్స్ చూడొచ్చు. CMR హ్యాండ్లూమ్స్ నుంచి ఈ డిజిటల్ ప్రింటెడ్ దుపట్టాస్ అయితే ఎవర్ గ్రీన్ అండి. ప్రతిదీ కూడా కొత్త కొత్త ప్రింట్స్ వేయించినప్పుడు నేను మీకు అప్డేట్ ఇస్తున్నాను అనమాట. చూడండి ఎంత బాగుందో నీట్గా, పట్టులో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయినది ఉండదన్నమాట. త్రీ థౌజండ్ రూపీస్కి మనకి టూ పీస్ సెట్ అనేది అవైలబుల్గా ఉందండి. దుపట్టా మాత్రం చాలా చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. డిజిటల్ ప్రింట్ అనేటప్పటికీ చాలా కంఫర్ట్గా కూడా ఉంటుందండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. డిజిటల్ ప్రింటెడ్ దుపట్టాస్ చూసాం కదండి. డిజిటల్ ప్రింటెడ్ వద్దు, మనకి చక్కగా చిన్న బోర్డర్తో స్క్రీన్ ప్రింట్ కావాలి అనుకునే వాళ్ళకు కూడా ఆప్షన్ కూడా ఉందండి CMR హ్యాండ్లూమ్స్లో. ఇది ప్లెయిన్ వచ్చి ఇది మనకి చిన్న బార్డర్ వచ్చింది కదా, ఇది వచ్చి మనకి టాప్ వస్తుందండి. దీనికి కాంట్రాస్ట్ కలర్లో ప్రింట్లో ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలర్తో పేరప్ చేశారనమాట. మీకు వేరే ఆప్షన్ కావాలన్న కూడా ఇస్తారండి. ఈ డ్రెస్ మెటీరియల్ సెట్ వచ్చి మనకి టూ థౌజండ్ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయి. స్క్రీన్ ప్రింట్స్, గ్యారంటీ ప్రింట్స్ అండి. వీటిలో మనకి ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. అదేంటంటే మీరు చూడొచ్చు, ఇది చిన్న బోర్డర్ కదా, చిన్న బోర్డర్ వచ్చి మనకి టూ థౌజండ్ పడుతుంది. ఇది వచ్చి పెద్ద బోర్డర్ అండి. పెద్ద బోర్డర్ కాస్ట్ ఎంతమ్మా? Two two thousand two hundred రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇవి మనకి దుపట్టా వచ్చి ఇట్లా స్క్రీన్ ప్రింట్ అయితే అవైలబుల్గా ఉందండి. ఏదైతే ప్రింట్లో వచ్చిందో కలర్ దానికి కాంట్రాస్ట్గా పేరప్ చేశారు. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. కాస్ట్ మీకు ఓకే అయితే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మోర్ నెంబర్ కలర్ ఆప్షన్ అనేది ఇస్తారు. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఈరోజు వీడియోలో చాలా మంచి కలెక్షన్ చూసాము CMR హ్యాండ్లూమ్స్ నుంచి. ప్రతి డ్రెస్ మెటీరియల్ కూడా ఏ డ్రెస్కి ఆ డ్రెస్సే అన్నట్టు చాలా బాగున్నాయి. విత్ రీజనబుల్ ప్రైజెస్తో పాటుగా నేను మీకు మంచి క్వాలిటీతో ఉన్న పట్టు డ్రెస్ మెటీరియల్స్ కూడా చూపించాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము.